Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం ఎర్రగడ్డ ఆయుర్వేద వైద్యశాలలో ఉన్నాం. సో ఇక్కడ ఎవరైతే జేఎస్ఐ Nitya Annadanam సంస్థ వాళ్ళు ఇక్కడ ప్రతిరోజు అన్నదానం చేయడానికి ముందుకు వచ్చారు. సో మధ్యాహ్నం వేళలో పేషెంట్స్ అందరికీ కూడా అన్నదానం చేసే విధంగా వాళ్ళు ముందుకు వచ్చి కూడా ఇక్కడ హాస్పిటల్లో వాళ్ళు ఈరోజు కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టారు. సో దానికి సంబంధించి సూపరింటెండెంట్ మమత గారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే. నా పేరు డాక్టర్ మమతా కస్తూరి అండి. నేను ఇన్ఛార్జి సూపరింటెండెంట్గా ఉన్నాను. అయితే రాజు గారని ఆయన మామూలుగా నా రూమ్కి వచ్చి చెప్పారు, ఇట్లా మేము పేషెంట్ అటెండెంట్స్కి భోజనం పెడతాం మేడం ఫ్రీగా అని చెప్పారు. చెప్తే నేను మీరు అఫీషియల్గా నాకు లెటరు ఇవ్వండి అని అడిగాను. ఆయన లెటర్ ఇచ్చిన తర్వాత నా సుపీరియర్ ఆఫీసర్కి నేను పర్మిషన్ అడిగాను. పర్మిషన్ అడిగిన తర్వాత అఫీషియల్గా లెటర్ తీసుకున్నాక సారు 1 మంత్ అయిన తర్వాత నాకు పర్మిషన్ ఇచ్చారు ఈ కార్యక్రమం చేయడానికి. నేను పర్మిషన్ తీసుకున్నాక వాళ్ళకి నేను కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను నా వైపు నుంచి. అంటే ఫుడ్ ఎలా ప్రిపేర్ చేయాలి, కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, దాని ప్రకారం నేను వీళ్ళకి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఈ రోజైతే మేము స్టార్ట్ చేస్తున్నామండి ఫ్రీ భోజనం. వీళ్ళు ఎన్ని సంవత్సరాలైనా ఇది కంటిన్యూ చేస్తున్నారు. విషయం ఏంటంటే ఒక మంచి పనికి ముందుకొచ్చారు కాబట్టి, ఈ రోజుల్లో మంచి పనికి ముందుకొచ్చే వాళ్ళే మనకి కొంచెం అరుదుగా ఉంటారు కాబట్టి నేను ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా సహకరిస్తున్నాను అనమాట. అంతే.
సో ఈరోజు జరుగుతున్నటువంటి అన్నదానానికి ఇటు Rotary Club of Hyderabad Megacity వాళ్ళు కూడా వాళ్ళు ఇక్కడ వారికి సహాయం అందించడానికి వచ్చారు. సో వారు అందించినటువంటి సహాయం ఏంటి, లేకపోతే ఫ్యూచర్లో వారు ఎలా దీనికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారు కూడా వారి మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీకు ఈరోజు ఇంతమందికి భోజనం అందిస్తూ ఉన్నారు?
చాలా ఆనందంగా ఉందండి, అద్భుతంగా ఉన్నది. అందులోనూ శివరాజు గారు ఇటువంటివన్నీ పనిచేస్తున్నారు. అందుకే ఏ హాస్పిటల్లో వెళ్ళినా కానీ పేషెంట్స్ కానీ వాళ్ళకి కానీ అనేది గవర్నమెంట్ కానీ హాస్పిటల్ కానీ భోజనం అందిస్తుంది. కానీ పేషెంట్స్ తరఫున వచ్చిన వాళ్ళు వాళ్ళు అటెండ్ చేసే వాళ్ళకి అందించడం అన్నది సహజంగా జరగదు. అటువంటి వాళ్ళకి నిత్యాన్నదానం జరగటం అనేది చాలా గొప్ప కార్యము, పెద్ద కార్యము, చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. అది మామూలైన మాట కాదు. అటువంటి దానికి రోటరీ తరఫున మేము చేయగలిగే సహాయం మేము చేస్తున్నాము. అందులోనూ మా వల్ల ఏంటంటే మేము తలుచుకున్నది ఏంటంటే ప్రతి నెల మాకు వీలైనంత వరకు ఎంతో కొంత వాళ్ళకి ఆ అన్నం కానీ బియ్యం కానీ పప్పు కానీ ఏదో రకంగా వాళ్ళకి ఇంత మొత్తం అన్నది వాళ్లకు అందజేస్తూ ఉందామని చెప్పి మా నిర్ణయం ఇదండి. మా president, chapter president Hyderabad mega city Gurunath Karni గారు, వారితో కలిసి మేము ఇది చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. సో ప్రస్తుతానికి వారికి మాకు వీలైనంత వరకు ఎంత అయితే ఎంత, 25,000, 30,000, 40,000 అంటే ఎంత వీలైతే అంత ప్రతి నెల వీరికి వీలైనంత వరకు సహకారం అందజేద్దామని చెప్పి మా నిర్ణయం అండి ఇది. కానీ మరొకసారి చాలా గొప్ప పని చేస్తున్నారు వీళ్ళందరూను. వీళ్ళందరికీ కృతజ్ఞతలు. వాళ్ళందరికీ అన్నపూర్ణమ్మ తల్లి మహాలక్ష్మీదేవి కటాక్షం ఎప్పటికీ కలిగి ఉండాలని మా కోరిక.
సాయి సంస్థ 2012 సంవత్సరంలో స్టార్ట్ అయింది. ఇప్పటికి 13 సంవత్సరాల పాటు నిరంతరాయంగా అన్నదాన కార్యక్రమాన్ని సాగిస్తూ ఉంది.
అంటే ఈ సంస్థని స్టార్ట్ చేయడానికి మీరు అసలు ఫస్ట్ ఎంతమంది స్టార్ట్ చేశారు? సో మీకు ఎందుకు ఇలా అనిపించింది అందరికీ అన్నదానం చేయాలని?
ఈ సంస్థని స్టార్ట్ చేసింది డేరంగుల శివరాజు గారు. ఆయన ఈనాడులో డెస్క్ ఎడిటర్గా పనిచేసేవారు. అది భగవంతుడి అనుగ్రహం కొద్దీ ఆయనకి అటువంటి ఆలోచన వచ్చింది. ఏదో ఒక నిత్యాన్నదానం చేయాలి, ఎంతోమంది అన్నార్తులు చాలా కష్టాలు పడుతున్నారు, వాళ్ళకి సహాయం చేయాలని ఒక మంచి ఉద్యోగాన్ని వదిలేసి ఆయన ఈ సంస్థని స్థాపించడం జరిగింది. ఈ సంస్థ సేవలో భాగంగా జయసాయి అని ఒక మంత్లీ మ్యాగజైన్ కూడా ఆయన పబ్లిష్ చేస్తున్నారు. సమాజంలో మంచిని, వాల్యూస్ని, తర్వాత మానవత్వాన్ని పెంపొందించాలి అన్న ఉద్దేశంతో ఆ మ్యాగజైన్ని ఆయన స్టార్ట్ చేశారు. ఇప్పటికీ దాదాపు ఎవ్రీ మంత్ ఒక 5,000 నుంచి 10,000 మంది దాకా ఆ మ్యాగజైన్ చదువుతున్నారు. ఆయన చేస్తున్న ఈ కృషికి మనం ఇతోధికంగా సహాయపడాలి.
సో ఇది ఎవరైతే జేఎస్ఐ Nitya Annadanam సంస్థ వాళ్ళు ఇక్కడ ప్రతిరోజు అన్నదానం చేస్తూ ఉన్నారు. సో వారికి, వారి టీంకి కావచ్చు, అదేవిధంగా ఇక్కడ హాస్పిటల్ సూపరింటెండెంట్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లందరికీ కావచ్చు, Politikos Media కృతజ్ఞతలు తెలుపుతా ఉంది. అలాగే ఈరోజు సహకరిస్తున్నటువంటి రొటరీ క్లబ్ వాళ్ళు కూడా వారికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే పేదలందరూ కూడా ఇక్కడికి వచ్చి భోజనాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ ఆఖరి తీర్చినందుకు మీ అందరికీ Politikos Media ద్వారా కృతజ్ఞతలు తెలుపుతాను. సో ఇది ఇప్పటివరకు update. Stay to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Erragadda Ayurveda Hospital, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.